ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో నాలుగు చోట్ల రైల్వే ఓవర్ కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి లభించిందని ఎంపీ మహేష్ కుమార్ జిల్లా వాసులకు శుభవార్త చెప్పారు శుక్రవారం ఒక ప్రకటనలో ఎంపీ మహేష్ కుమార్ ఈ విషయాన్ని వెల్లడించారు రైల్వేకి సంబంధించిన సమస్యలపై ఢిల్లీలో నిరంతరం తాను పర్యవేక్షిస్తున్నానని ఫలితంగా మొదటిగా నాలుగు ఆర్ఓబీల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం పచ్చ జెండా ఊపిందని ఆయన తెలిపారు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల కొల్లేరు పర్యాటక కేంద్రానికి రాక సాగించడానికి వీలుగా జాతీయ రహదారిపై వాహనాల రద్దీని నియంత్రించడానికి వీలుగా బీమడోలు వద్ద అప్లైన్ నుండి డెల్టాకు రాకపోకల అవకాశం కల్పించడానికి స్థానిక ప్రజల కోరిక మేరకు కైకరం వద్ద అప్లైన్ నుండి జీ కొత్తపల్లి మీదుగా నర్సాపురం సముద్ర తీరానికి అనుసంధానించే చేబురోలు వద్ద నల్లజర్ల నుండి జాతీయ రహదారికి లింక్ రోడ్లను కలుపుతూ హార్టికల్చర్ విశ్వవిద్యాలయానికి వెళ్లే మార్గంలో ఉంగుటూరు వద్ద ఒకటి చొప్పున మొత్తం నాలుగు రైల్వే ఓవర్ బ్రిడ్జిల నిర్మాణానికి అవసరమైన నిధులు మంజూరు కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించగా తాజాగా అనుమతి లభించిందని మహేష్ కుమార్ స్పష్టం చేశారు రానున్న నాలుగేళ్లలో నిర్మాణానికి అవసరమైన నిధులను కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టేందుకు తాను శక్తివంచం లేకుండా కృషి చేస్తున్నట్లు ఎంపీ పేర్కొన్నారు నమస్కారం అండి ఏలూరు పార్లమెంట్ లో మనము ఎప్పుడో నుంచి ఫాలోఅప్ చేసే రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ అయ్యాయి నాలుగు ఉంగటూరు కాన్స్టెన్సీ కి సంబంధించి నాలుగు ఫ్లైఓవర్లు ఆరోబీస్ ని ఎప్పుడు నుంచి ఈ ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుంది అందరు కూడా ఇబ్బంది పడుతుంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆర్ఓబీస్ అన్ని కూడా తీసుకొని రావాలని ఆకాంక్షతో రెగ్యులర్ గా రైల్వే మినిస్టర్ గారిని ఫాలో అప్ చేసుకుంది ఇవాళ మనకి నాలుగు ఆర్ఓబీలు శాంక్షన్ అవ్వడం జరిగింది ఉంగటూరు కాన్స్టెన్సీ సంబంధించి ఒకటి భీమడోల్ దగ్గర ఇది ద్వారక తిరుమల కొల్లేరు టూరిజం స్పాట్కి కొంచెం ఈజీగా కనెక్టివిటీ కోసము ఫ్లైఓవర్ ఆరోబి వేయడం వల్ల ఫ్లైఓవర్ వేయడం వల్ల ట్రాఫిక్ జామ్ ఎప్పుడో నుంచి ఉండే ట్రాఫిక్ జామ్ మనము ఓవర్కమ్ అవ్వచ్చు ఇవాళ ఈ ప్రాబ్లం వల్ల ట్రాఫిక్ అంతా కూడా ఒక లైన్ లేక వస్తుంది భీముడోల్ దగ్గర అలాగే ఎల్సి నెంబర్ త్రీ సిక్స్ ఫోర్ కైకారం దగ్గర త్రీ సిక్స్ ఫోర్ కైకారం దగ్గర డెల్టాకి పోవడానికి ట్రాఫిక్ సమస్య ఉంటుంది ఆ ట్రాఫిక్ సమస్య కూడా ఈ డెల్టా ఏరియాలో తగ్గిపోవడానికి ఆరోబి తో తోడుపాడు పడుతుందని మీకు అందరికీ తెలుపుతున్నాం అలాగే ఇవాళ ఎల్సి నెంబర్ త్రీ సిక్స్ ఫైవ్ చేబ్రోల్ దగ్గర ఎల్సి నెంబర్ త్రీ సిక్స్ ఫైవ్ కనెక్టింగ్ బిట్వీన్ కొత్తపల్లి టు నర్సాపురం ఇక్కడ డెల్టాకి అప్పర్ ల్యాండ్ నుంచి డెల్టాకి కనెక్టింగ్ కోసం నర్సాపురం కనెక్టింగ్ కోసం ఈ ఆరోబి చాలా వరకు ఉపయోగపడుతుందని కూడా మీకు తెలుపుతున్నా దీనివల్ల చాలా వరకు ట్రాఫిక్ జామ్స్ మీకు ఐడియా ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ జామ్స్ అన్ని కూడా తగ్గిపోతాయని కూడా మీకు అందరికీ తెలుపుతున్నాం అలాగే ఎల్సి నంబర్ త్రీ సిక్స్ సిక్స్ ఉంగటూర్ దగ్గర లైన్ రోడ్ కనెక్టింగ్ ఉంది అక్కడ అక్కడ యూనివర్సిటీ ఉంటుంది ఆ ఆర్టికల్చర్ యూనివర్సిటీ హార్టికల్చర్ యూనివర్సిటీకి కనెక్టింగ్ ఇబ్బందిగా ఉన్నది దాంతో ఈ ఆరోబితో ఆ విసులుబాటు కూడా కలిగించడం జరిగింది ఇవాళ ఈ నాలుగు ముంగటూరు కాన్సెన్సీలో అప్రూవల్ రావడం జరిగింది వచ్చే ఆరు నెలల్లోనే పనులు కూడా స్టార్ట్ అవబోతున్నాయని మీ అందరికీ శుభవార్త కింద నేను చెప్పాలనుకున్నాను ఇవాళ ఈ అన్ని పండ్లు కూడా వచ్చే రోజుల్లో మొదలయ్యేటప్పుడు శంకుస్థాపనలకు కూడా ముందుకు వెళ్తామని కూడా మీ అందరికీ తెలుపుతూ ఇవాళ ఈ అన్ని జరగడానికి రైల్వే మినిస్టర్ గారికి ప్రైమ్ మినిస్టర్ గారికి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మన ఏలూరు పార్లమెంట్కి ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కూడా అందరు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు ఇవాళ మనం ఏ పని చేసుకోగలుగుతున్నామంటే అందరి సహకారంతో ఎమ్మెల్యేల సహకారంతో కూడా అన్ని పనులు చేసుకోగలుగుతున్నామని మేము అందరికీ తెలుపు వచ్చే రోజుల్లో ఈ పన్ను అన్ని కూడా స్టార్ట్ అయిపోతున్నాయి మన ఏలూరు పార్లమెంట్కి సంబంధించి ఇంకా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాల్లో ఇంకా ఆరోబిస్ ఇంకా చాలా తీసుకొని రావడానికి వర్కౌట్ చేస్తామని మేము అందరికీ తెప్పుతున్నాం వచ్చే రోజుల్లో ఆరోబిస్ కూడా వచ్చిన విషయం మేము అందరికీ కూడా అనౌన్స్మెంట్ చేస్తానని మేము అందరికీ తెప్పుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు నమస్కారాలు